Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు పెన్షనర్ల పన్నెండవ PRC కమిటీ చైర్మన్ మన్మోహన్ సింగ్ కీలక ప్రకటన అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, రాష్ట్రంలో పన్నెండవ పిఆర్సీ కమిషనర్గా ఉన్న రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ తన బాధ్యతల నుంచి రిలీవ్ చేయాల్సిందిగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్కు లేఖ రాయటం జరిగింది. అంటే పన్నెండవ పిఆర్సీ కమిషనర్గా రిటైర్డ్ అధికారి మన్మోహన్ సింగ్ను నియమిస్తూ వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు జూలై పన్నెండవ తేదీన ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి ఉద్యోగులకు పన్నెండవ పిఆర్సీ ప్రయోజనాలు వర్తింపచేయాల్సి ఉంది. కానీ ఉద్యోగులను తీవ్రంగా నిర్లక్ష్యం చేసిన జగన్ సర్కార్ వారికి పీఆర్సీ ఏర్పాటులోనూ ఐదేళ్లు జాప్యం చేసింది. కమిషనర్ నియామకం జరిగి దాదాపు ఏడాది కావస్తున్నప్పటికీ ఇప్పటి వరకు పన్నెండవ పీఆర్సీ కసరత్తు అనేది ప్రారంభం కాలేదని మన్మోహన్ సింగ్ సిఎస్కు రాసిన లేఖలో పేర్కొనడం జరిగింది. తనకు ఉద్యోగులను కేటాయించకపోవడమే ఇందుకు కారణమని వెల్లడించారు. తన వ్యక్తిగత కారణాల వల్ల కమిషనర్ బాధ్యతలను కొనసాగించలేకపోతున్నానని కొనసాగించలేకపోతున్నానని తక్షణమే రిలీవ్ చేయాలని మన్మోహన్ సింగ్ కోరారు. అంటే మిత్రులారా, జగన్ ప్రభుత్వం ఏంటంటే పీఆర్సీకి సంబంధించి మన్ మన్మోహన్ సింగ్ నేతృత్వంలో ఒక కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఏర్పాటు చేసుకోవడం సంవత్సరం అయినప్పటికీ ఇంతవరకు పురోగతి లేదు. అందుకు కారణాలు తెలియజేస్తూ నాకు ఉద్యోగులు కూడా కేటాయించలేదు కాబట్టి నేను కమిషనర్గా బాధ్యతలు నిర్వహించలేను, కాబట్టి నేను నన్ను రిలీవ్ చేయండి అని చెప్పి కొత్తగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఏర్పడినటువంటి సిఎస్కి ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ కమిషనరు మన్మోహన్ సింగ్ లేఖ రాయటం జరిగింది మిత్రులారా. మరి ఈ యొక్క రిలీవ్ చేయడం అనేదాన్ని కొత్త ప్రభుత్వం ఆమోదించి రిలీవ్ చేస్తారా లేదా అనేది వెయిట్ చేయాలి. ఇలా కనుక చేసినట్లయితే మళ్ళా కొత్త కమిషన్ ఏర్పాటు చేసి పన్నెండవ పిఆర్సీ కాస్త ఆలస్యం అయ్యేటటువంటి సూచనలు ఉన్నాయి. అయితే ఆలస్యం అయ్యే పక్షంలో ఐఆర్ అనేది ఇస్తామని చెప్పి ప్రభుత్వం కూడా తెలియజేసింది మిత్రులారా.